అందరూ కూడా ఈ నిర్ణయాన్ని మరి స్వాగతించాలని చెప్పి నేను కోరుకుంటున్నా. నేను తెలంగాణలో ఒక నిమిషం అండి, తెలంగాణలో బహుజన ప్రయోజనాల కోసం, అదేవిధంగా మరి తెలంగాణలో ఉండే బహుజన ప్రయోజనాల కోసం, దేశంలో రాజ్యాంగాన్ని రక్షించడం కోసం, లౌకికవాదాన్ని బతికించడం కోసమే నేను ఈ నిర్ణయం తీసుకున్నా, ఇంకొక ఉద్దేశంతో కాదు. మరి నాకు ఇంత చక్కటి అవకాశం, రెండున్నర సంవత్సరాలు నన్ను సొంత తమ్మునిగా భావించి నాకు అవకాశం ఇచ్చిన బహెంజీ కుమారి మాయావతి గారికి నా హృదయపూర్వక పాదాభివందనాలు తెలుపుతున్నా. అదేవిధంగా తెలంగాణ నా తోడుగా ఉన్న మరి ఎండనక వాననక రేయనక పగలనక నాతో పాటు తిరిగిన ప్రతి కార్యకర్తకు కూడా నేను హృదయపూర్వక పాదాభివందనాలు తెలుపుతున్నాను. ఇప్పటికి కూడా నేను బహుజనవాదినే, నా గుండెల్లో బహుజనవాదం ఎప్పుడు కూడా ఉంటుంది. కానీ ఒక్కటి మాత్రం చెప్తున్నా, నేను ఎలాంటి ఒత్తిళ్లకు తలొగ్గను. ప్రాణం పోయినా సరే రాజ్యాంగాన్ని రక్షించుకుంటాం, రాజ్యాంగాన్ని కాపాడుకుంటాం. రాజ్యాంగ విలువలు జస్టిస్, లిబర్టీ, ఈక్వాలిటీ, ఫ్రాటర్నిటీ ఏవైతే విలువలను బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పిండ్రో, మాన్యశ్రీ కాన్షీరామ్ గారు ఏ విలువలైతే బోధించిండ్రో ఆ విలువలను తప్పకుండా మేము కాపాడుకుంటాం, ఆ చరిత్రను కాపాడుకుంటాం. బహుజన ప్రజల కోసమే మరి రాత్రింబవలు పోరాడతామని చెప్పేసి ఈ సందర్భంగా చెప్తున్నా. సో నేను ఈ నిర్ణయం నేను స్వచ్ఛందంగా మరి ఈ రాష్ట్ర ప్రజల ప్రయోజనాల దృష్టిలో పెట్టుకొని తీసుకున్న. ఒక్కసారి ఒక ఒప్పందం జరిగిన తర్వాత ఆ ఒప్పందం అనేది మళ్ళీ ఆ ఒప్పందం నుంచి బయటికి రాకూడదు. అది అది కనీసమైన ధర్మం. అందుకొరకే నేను ఆ పని చేయడం ఇష్టం లేక మరి నేనే బయటికి రావడం జరిగింది. సో నేను మళ్ళొకసారి చెప్తున్నా, బహెంజీ కుమారి మాయావతి గారు ఉక్కు మహిళ, మరి ఉత్తరప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి గారు, వారు నిజంగా చాలా గొప్ప వ్యక్తి. వారు నాకు ఒక చక్కటి అవకాశం కల్పించారు. వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతా ఉన్నా. అదేవిధంగా బహుజన్ సమాజ్ పార్టీ నాయకులకందరికీ ధన్యవాదాలు చెప్తా ఉన్నా. మరి నేను త్వరలోనే నా శ్రేయోభిలాషులు, అదేవిధంగా నా అభిమానులు, నాతో కలిసి నడవాలనుకున్న అందరు వ్యక్తులతోని ఒకసారి సమావేశం జరిపి నేను అప్పుడు నా రాజకీయ భవిష్యత్తు మీద నిర్ణయం తీసుకోబోతున్నా అని చెప్పేసి చెప్తున్నా. మరి ఇంత చక్కటి అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతా ఉన్నా. గురించి మరి మేము కేసీఆర్ గారితో ఇంతసేపు చర్చించడం జరిగింది. తప్పకుండా వారితో కలిసి పనిచేస్తాం. నిజానికి మరి ఆ రోజు ఆ నిర్ణయంతోనే మా నిర్ణయంతోనే మరి బహుజనవాదం, తెలంగాణ వాదం రెండు ఒకటే ఈ పార్లమెంట్ కలిసి పోరాడాలని నిర్ణయించుకొని ఆ రోజు కేసీఆర్ గారితో మరి బహుజన్ సమాజ్ పార్టీ పొత్తు పెట్టుకునే పొత్తు పెట్టుకునే విధంగా ఒప్పందం కుదుర్చుకోవడం జరిగింది. ఇప్పుడు మరి ఎవరు బీజేపీ తీసుకొస్తున్న ఒత్తిళ్ల వల్ల ఆ పొత్తును ఆ పొత్తును మళ్ళీ నేనే నా స్వయాన నేను ప్రకటించడం అంటే నేను ఈ దేశంలో మరి ఏవైతే రాజ్యాంగ వ్యతిరేక శక్తులు ఉన్నాయో ఆ రాజ్యాంగ వ్యతిరేక శక్తులకు ఊతమిచ్చినట్టు అవుతుంది. ఆ పని నేను చేయదలుచుకోలేదు. తప్పకుండా రాబోయే రోజుల్లో మేము కేసీఆర్ గారితో మరి బీఆర్ఎస్తో కలిసి పనిచేస్తామని చెప్పి ఈ సందర్భంగా చెప్తున్నాను.
ఎలక్షన్ షెడ్యూల్ కూడా వచ్చింది.